మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు వందవ వర్ధంతి సదస్సులో మచిలీపట్నంలోని బస్టాండ్ సెంటర్లో గల చిత్రకళా సంసద్ హాల్లో నిర్వహించిన సభలో వీక్షణం సీనియర్ విలేకరి ఎస్ వేణుగోపాల్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆదివాసీ ప్రజల హక్కులను కాలరాస్తున్నారని, ప్రజలు తమ హక్కుల కోసం ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఏపీసీఎల్సీ రాష్ట్ర కార్యదర్శి సీనియర్ న్యాయవాది చిలుక చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్పొరేటీకరణ, ఆదివాసులపై దాడి, మిలిటరీకరణ ప్రజలు ఎందుకు వ్యతిరేకించాలో వివరించారు. మచిలీపట్నం బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ సిద్దినేని సత్యసాయిబాబా మాట్లాడుతూ ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా కేసులో చివరికి న్యాయమే గెలిచిందని, భారత జ్యుడిషియల్ వ్యవస్థ అత్యంత క్రియాశీలకమైనదని అన్నారు. అదేవిధంగా న్యాయవాది వెంకట్ మాట్లాడుతూ ఎలక్ట్రోలైట్ బాండ్స్ వ్యవస్థను వివరించి ఆ స్కామ్ వివరాలు తెలిపి ఖండించారు. సభలో సిపిఎం సీనియర్ నాయకులు శర్మ, న్యాయవాది నున్న అరవింద్, పీడీఎం రాష్ట్ర నాయకులు వైవి క్రాంతికుమార్, ప్రసాద్, బాలసాయి, సన్షైన్ సొసైటీ మనోహర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సభలోనే ఆదివాసీలపై దాడిని వివరిస్తున్న పుస్తకం దేశంలో ఫ్యాసిజం అనే పుస్తకాన్ని ఎన్ వేణుగోపాల్ ఆవిష్కరించారు.
ఎదుర్కొంటున్న బాధలను చూసి వాళ్ళని ఏ విధంగా బ్రిటిష్ పీపుల్ ఆ రోజుల్లో హింసిస్తున్నారో అన్న విషయాన్ని బాగా స్టడీ చేసి, ఆయన బాగా చదువుకున్న ఆయనే, మంచి రాజకుటుంబీకుడు. అలాంటి ఆయన పేద ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ కోసం పోరాడి వాళ్ళ యొక్క జీవన విధానంలో మార్పులు తెచ్చి పెద్దల నుంచి వాళ్ళని కాపాడాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఆయన కాపా పోరాటం చేసి ప్రాణాలు వదిలాడు.
అలంకరించిన పెద్దలకు నా ధన్యవాదాలు. ఉన్న మిగతా ఇక్కడ వచ్చిన వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముందుగా. అలాగే గారు, అల్లూరి సీతారామరాజు గారు, అలాగే నేతాజీ అహింసా మార్గాన్ని ఎంచుకొని మన భారతదేశానికి స్వతంత్ర పోరాటంలో ఎంతో వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసినారు. అలాంటి స్ఫూర్తి ఉన్నవారే ఇక్కడ చాలా వరకు ఇక్కడ సభకు వచ్చిన వారని నేను అనుకుంటున్నాను కంపల్సరీగా. అయితే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు మన రాజ్యాంగానికి ఎంతో విరుద్ధంగా ఉంది.
కొంచెం దగ్గర.
జిఎన్ సాయిబాబు గారి జడ్జిమెంట్ మీద తనదైన విశ్లేషణని ఇప్పుడు మనకి సందేశ రూపంలో ఇస్తారు.
వేదిక మీద ఉన్న మిత్రులు, సభలో ఉన్న మిత్రులు, కామ్రేడ్స్, నిజానికి ఇవాళ మూడు వేరు వేరు అంశాలు అనిపించే అంశాల మీద ఒక్క సభ ఏర్పాటయ్యింది. ఒకటి, అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి సందర్భంగా మే ఏడు నిజానికి ఆయన కాల్చేసిన రోజు. ఆయన సంస్మరణలో దేశం గురించి, సమాజం గురించి, పాలన గురించి ఆలోచించాలి అని పేట్రియాటిక్ డెమోక్రటిక్ మూవ్మెంట్ పీడిఎం ఒక క్యాంపెయిన్ నిర్వహిస్తున్నది. ఆ క్యాంపెయిన్లో భాగంగా ఈ సభ. కానీ కేవలం ఒక వందేళ్ల కింద చనిపోయిన అమరవీరుల గురించి, అమర యోధుల గురించి మాట్లాడుకోవడం మాత్రమే కాదు, ఒకరు తప్పకుండా పట్టించుకోవాల్సిన అంశాలు రెండు ప్రధానమైనవి ఉన్నాయి. మొట్టమొదటిది, మధ్య భారత అరణ్యాలలో, దండకారణ్యంలో జనవరి ఒకటి నుంచి ప్రారంభించి గత నాలుగు నెలలుగా అత్యంత దుర్భరంగా సాగుతున్న నిర్బంధకాండ, దమనకాండ. దీనికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రత్యక్షంగానే ఆపరేషన్ కగార్ చిట్ట చివరి చర్య అని పేరు పెట్టి భారతదేశాన్ని మావోయిస్ట్ రహిత భారతదేశంగా మారుస్తాము, అందువల్ల మధ్య భారతంలో స్థావరాలు ఏర్పాటు చేసుకుని ఉన్న మావోయిస్టులను అక్కడి నుంచి తరిమేస్తాము, కూకటి వేళ్లతో పెకలిస్తాము అని ప్రకటిస్తున్నాడు. అక్కడ మావోయిస్టులు మాత్రమే లేరు, ఆదివాసీ ప్రాంతాలవి కోట్లాది మంది, లక్షలాది మంది ఆదివాసులు అక్కడున్నారు. మావోయిస్టుల మీద దాడి పేరుతో జరగబోయేది ఆదివాసుల మీద మారణ హోమం. నిజానికి నలభై సంవత్సరాలుగా అక్కడ మావోయిస్టు ఉద్యమం ఆదివాసుల మధ్య ఉంది. ఆదివాసులకు మావోయిస్టులకు మధ్య తేడా, విభజన రేఖ చూడలేని ఒక పరిస్థితి ఉంది. ఇంతకు మావోయిస్టులనైనా ఆదివాసులనైనా ఇట్లా హత్య చేస్తాము, మారణకాండ జరుపుతాము, రద్దు చేస్తాము అని అనడం రాజ్యాంగబద్ధమేనా? రాజ్యాంగం అధికరణం ఇరవై ఒకటి ప్రకారం ప్రతి మనిషికి జీవించే హక్కును సకారణమైన హే హేతుబద్ధమైన విచారణ ద్వారా మరణశిక్ష విధించడానికి తప్ప ఇతరంగా మరణం విధించడానికి వీల్లేదు అని చెప్తుంది. కానీ భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఇప్పటికీ కొన్ని వేల మందిని బూటకపు ఎన్కౌంటర్లలో తప్ విచారణ లేకుండా మరణశిక్ష విధించి చంపేసింది. శిక్షల ప్రహసనంలో మరొక ప్రహసనం. దీనివల్ల ఉద్యమం ఆగిపోదు, దీనివల్ల ఆదివాసుల ఆకాంక్షలు ఆగిపోవు. ఆదివాసులు తమ జల్ జంగల్ జమీన్ మీద తమ హక్కు, తమ ఖనిజ సంపదను మరొకరు కొల్లగొట్టకుండా ఉండే హక్కు కావాలని పోరాడుతున్నారు. ఎంత హత్యాకాండ జరిగినా ఆ ఆకాంక్ష పోదు. కానీ దీనితో బయటపడేది భారత రాజ్యపు దుర్మార్గం మాత్రమే, భారత రాజ్యపు రాజ్యాంగ వ్యతిరేకత మాత్రమే. ఇది ఇవాళ దేశంలో ఆలోచించవలసిన మొట్టమొదటి విషయం. రెండో విషయం, ఇవే పాలక వర్గాలు ఎన్నికల ప్రచారంలో భాగంగా బహిరంగంగా ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి సమానత్వం, కాంగ్రెస్ మేనిఫెస్టోలో సమానత్వం, సంపద పునఃపంపిణీ అని చెప్పారు, అవి డేంజరస్ గేమ్ అంటున్నాడు. ఈ దేశంలో ఎప్పటి నుంచి సమానత్వం ప్రమాదకరమైంది? ఈ దేశంలో ఎప్పటి నుంచి సంపద పునఃపంపిణీ ప్రమాణకర ప్రమాదకరమైంది? నిజానికి రాజ్యాంగంలో ప్రియాంబుల్ ప్రవేశికలో సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం అనే మాట ఉంది. ఆదేశిక సూత్రాలలో సమానత్వం అనే మాట ఉంది. అన్ని పాలక పార్టీలు అవి నిజంగా ఏమి చేసినప్పటికీ గత డెబ్బై సంవత్సరాలుగా సమానత్వాన్ని సాధిస్తాము అని చెప్తున్నాయి. ఇవాళ మొదటిసారి సంఘ్ పరివార్ ప్రభుత్వం, సంఘ్ పరివార్ ప్రధాని సమానత్వానికి వ్యతిరేకమని చెప్తున్నాడు. అంటే సరిగ్గా మనుస్మృతి, మనుషులు అసమానంగా ఉంటారు, పై మూడు వర్గాలకు సేవ చేయడానికే ఒక వర్గం ఉంది, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్గాలకు సేవ చేయడానికి మాత్రమే శూద్రవర్గం ఉంది. శూద్రవర్గానికి చదువు అక్కరలేదు, చదువుకు హక్కు లేదు, ఆయుధాలు పట్టే హక్కు లేదు, సమానత్వ హక్కు లేదు, సంపద హక్కు లేదు అని చెప్పినట్టుగానే, అసమానతను ప్రబోధించినట్టుగానే ఇవాళ భారత ప్రధాని సమానతను వ్యతిరేకిస్తున్నాడు, అసమానతను పెంచి పోషించదలుచుకున్నాడు. తగిన చర్యలు తీసుకోవలసి ఉంది.